రసజ్ఞులైనటువంటి సంగీత ప్రియులందరికీ Dual Tonesinger శుభ స్వాగతం పలుకుతోంది. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోయే పాట పంతొమ్మిది వందల అరవై ఆరవ సంవత్సరంలో లేతమనసులు చిత్రం కోసం శ్రీ ఆరుద్ర గారు రచించినటువంటి గీతానికి శ్రీ ఎంఎస్ విశ్వనాథన్ గారు సంగీతం సమకూర్చగా మన గానకోకిల, మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు ఆలపించిన పిల్లలు దేవుడు చల్లని వారే కళ్ళ కపటమెరుగని కరుణామయులే అనే పాట. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
పిల్లలో దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పిల్లలో దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం, ఇది గొప్ప వాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం, ఇది గొప్ప వాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. పిల్లలో దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పుట్టినప్పుడు మనిషి మనసు తెరచియుండును, పుట్టినప్పుడు మనిషి మనసు తెరచియుండును. ఆ పురిటి కందు మనసులో దైవముండును, ఆ పురిటి కందు మనసులో దైవముండును. వయసు పెరిగి యేసు కలిగి మదము హెచ్చితే, వయసు పెరిగి యేసు కలిగి మదము హెచ్చితే, అంత మనిషిలోని దేవుడే మాయమగునులే, అంత మనిషిలోని దేవుడే మాయమగునులే. పిల్లలో దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. వెలుగుతున్న సూర్యుణ్ణి మబ్బుమోయును, వెలుగుతున్న సూర్యుణ్ణి మబ్బుమోయును. మనిషి తెలివి అదే సూర్యుణ్ణి కోపం మోయును, మనిషి తెలివి అదే సూర్యుణ్ణి కోపం మోయును. గాలి వీస మబ్బు తెరలు కదలిపోవులే, గాలి వీస మబ్బు తెరలు కదలిపోవులే. మాట కలుపుకున్న కోపమే చెలిమి అగునులే, మాట కలుపుకున్న కోపమే చెలిమి అగునులే. పిల్లలో దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పెరిగి పెరిగి పిల్లలే పెద్దలవుదురు, పెరిగి పెరిగి పిల్లలే పెద్దలవుదురు. ఆ పెద్దలేమో కలహిస్తే చిన్నబోతురు, ఆ పెద్దలేమో కలహిస్తే చిన్నబోతురు. మాయ మర్మమేమి లేని బాలలందరూ, మాయ మర్మమేమి లేని బాలలందరూ ఈ భూమి పైన వెలసిన పుణ్యమూర్తులే, ఈ భూమి పైన వెలసిన పుణ్యమూర్తులే. పిల్లలో దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం, ఇది గొప్ప వాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం, ఇది గొప్ప వాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. పిల్లలో దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే.
నా ఈ చిన్ని ప్రయత్నం మీకేమాత్రం సంతోషాన్ని కలగజేసినా ఈ పాట కింద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరొక మంచి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ మంచి మనసులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.